No birds harmed recording in this video. Hi friends, welcome to KHR farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి ఈ వీడియోలో మెట్టవాటం కలిగిన 5 పిల్లల బ్యాచ్ని అయితే మేము ముందు తీసుకొని రావడం జరిగింది. 5 పిల్లలు కూడా చాలా తక్కువ ధరలో ఉన్నాయి. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ కనపడుతున్న పిల్లలు వచ్చేసి తూర్పు మెట్టవాటానికి సంబంధించిన పిల్లలుగా బ్రదర్ అయితే మనతో చెప్పడం జరిగింది. మొత్తం 5 పిల్లలు ఉన్నాయి ఫ్రెండ్స్. 5 పిల్లలు. వీటి యొక్క ఫాదరు మదర్ బ్లడ్ లైన్లో కూడా చాలా మంచిదని చెప్పి బ్రదర్ అయితే మనతో వివరించడం జరిగింది. మొత్తం 5 పిల్లలు ఉన్నాయి ఫ్రెండ్స్. 5 పిల్లల యొక్క వయసులు చూసుకున్నట్లయితే 70 రోజులుగా చెప్తున్నారండి. ప్రస్తుతానికి వీటి యొక్క వయసులు వచ్చేసి 70 రోజులు ఉంటాయని బ్రదర్ అయితే మనతో చెప్పడం జరిగింది. అడ్రస్ చూసుకున్నట్లయితే పల్నాడు జిల్లా సత్తెనపల్లి. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అన్ని ప్రాంతాలకి అవైలబుల్గా ఉంది. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఎక్స్ట్రా అవుతాయని చెప్పి వివరించడం జరిగింది. ఒక్కొక్క పిల్ల ధర వచ్చేసి 1250 రూపాయలుగా చెప్తున్నారండి. ఒక్కొక్క పిల్ల ధర కేవలం 1250 రూపాయలుగా చెప్తున్నారు. 5 పిల్లలు బల్క్గా తీసుకుంటే లైట్గా డిస్కౌంట్ అయితే ప్రొవైడ్ చేస్తామని చెప్పడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకున్న వారు మాత్రమే కాల్ చేయండి. టైం పాస్ కాల్స్ అయితే అసలు చేయొద్దు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ పొందడానికి please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.